హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఆంధ్రలో ఉన్నారండి, మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి ఒక్క డిజైన్ కొత్తగా డిఫరెంట్గా చేయాలని చేశాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ కట్ వర్క్ చేయించానండి. బ్యాక్లో బ్యాక్ నెక్ వాళ్ళది వచ్చేసి శారీ పర్పుల్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ పార్ట్కి వచ్చేసి నేను శారీలో కాకుండా సపరేట్గా తీసుకున్నానండి. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనము నెట్ ఫ్యాబ్రిక్ మీద వేసాను, త్రీ లేయర్స్ మీద. ఎలా ఉందో ఏంటో చూసేసండి. కొంచెం డిఫరెంట్గా ఉండాలనేసి అలా త్రీ లేయర్స్ వేసాను. ఫస్ట్ ఇది కట్ కుట్టించేటప్పుడు వాళ్ళు కట్ చేయలేదు, తర్వాత నేను కట్ చేసి అంటే కొంచెం అంత నీట్గా కట్ చేసేసి చేశాను. త్రీ లేయర్స్గా ఉంది. ఇప్పుడు బాగా trending లో ఉంది కదండి ఈ డిజైన్. చూసేసండి ఎలా ఉందో ఏంటో, కాంబినేషన్ బాగుందా? నాకైతే నచ్చిందండి, చాలా బాగా అనిపించింది. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. ఫ్రంట్ నెక్ చూడండి, కట్ వర్క్ చాలా బాగుంది కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ కింద మూడు కుచ్చుల్లాగా వేసాను. ఇది వాళ్ళ పాపదండి. లంగా వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి అది సేమ్ ఎలా వచ్చిందో అలాగే ఇదిగో ఇప్పుడు బాడీ పార్ట్కి వేయించాను చూడండి, అదే బ్లౌజ్. కాకపోతే దాని మీద వర్క్ అంత లుక్ అనిపించింది అనేసి నేను ప్లెయిన్ తీసుకొని బ్లౌజ్కి ఇలా డిజైన్ చేశాను. కావాలంటే మనం వితౌట్ బ్లౌజ్తో కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే అదొక ఫ్రాక్ లాగా ఉంటుంది. విత్ బ్లౌజ్ వేసుకుంటే లంగా జాకెట్ అవుతుంది. ఇప్పుడు ఇది trending లో ఉంది కదండి, వర్క్ బాగుందా? ఇది సంక్రాంతి పండగ అనేసి వాళ్ళు బఫెలోస్ అలాగే వేయించుకున్నారనమాట. నచ్చితే లైక్ చేయండి.